అది ఊహించుకుంటేనే ఇది. నాకు అది నచ్చిన సీన్. మీకు నచ్చిన సీన్ ఏంటి చెప్పండి scene.
So thank you very much. ఆ సీన్ మీరు చెప్పారు. నాకు మా ఒక రిలీజ్ అయ్యే ఒక రోజు ముందు మీతో చెప్పాను నాకు నచ్చిన సీన్స్ ఇవని. ఆ రోజు ఈ సీన్ కూడా ఉండింది. ఆ రోజు మీరు లేరు, నా మిగతా వాళ్ళందరూ ఉన్నారు. నేను చెప్పాను నాకు సినిమాలో కొన్ని సీన్స్ విపరీతంగా నా హార్ట్ క్లోజ్గా ఉండే సీన్స్ అని. This is one of the scene. ఇది నేను రాసుకునేటప్పుడు I thought of only one thing అండి. ఎప్పుడు లింగాన్ని వీడు కౌగులించుకున్నాడో వీడికి ప్రపంచంలో అన్నీ ఆగిపోవాలి. Pin drop silence, pin drop silence. అందుకే నేను మ్యూజిక్ డైరెక్టర్కి thanks చెప్పాలి, మా డైరెక్టర్కి thanks చెప్పాలి. Because మీరు సినిమాలో చూస్తే 2-3 దగ్గరలో మ్యూజికే ఉండదు, ఓన్లీ విండే ఉంటుంది. కౌగిలించుకున్నప్పుడు వీడు ఓన్లీ ఊపిరి కూడా ఆగిపోద్ది. వీడు ఎప్పుడు ఊపిరి వదులుతాడో వాడు మళ్ళా జన్మించాడు అని నాకు అది అనిపించింది. ఈరోజు మీరు నమ్మరు మూర్తి గారు, it's very very emotional moment for me. నాకు వచ్చే మెసేజెస్ దగ్గర నుంచి, నాకు రవిచంద్ర గారు ఇచ్చిన message, it's very emotional for me. This victory is straight for my father, no one else. This is for my father. And very very strong emotional moments నాకు మూవీలో. వీడెళ్ళి దేవుడి దగ్గర మాట్లాడతాడు, what a fool I have been అని. అది నేను రాసుకున్నప్పుడు there has always been a time in my life where దేవుడు ఉన్నాడా అని పరీక్షించే టైం చాలామంది నా పక్కనున్న నా మిత్రులు కూడా అడిగారు, ఇంత కష్టపడుతున్నావు అసలు ఏంటిది నీకు? ఎందుకంటే కష్టం కష్టం ఒకటేనండి. దీనికి ముందు సినిమాలు ఆడలా, చూసి ప్రేక్షకులకి they don't care మేము ఎంత కష్టపడాము, మాకు ఎన్ని ఎన్ని బాధలు ఉన్నాయి, మాకు ఫైనాన్షియల్గా ఎన్ని లాసెస్ ఉన్నాయి, they don't care. వాళ్ళు they are investing the time and money వచ్చి వినోదం కోసం. Are we giving it to them? నాకు ఎప్పుడూ నేను వదులుకోకుండా ఉండింది దేవుడి పైన నమ్మకం. నాకు ఒకే ఒకటి ఉండింది, That I prove to my father that Kannappa give.
అదేనా మీకు వచ్చిన ఫీడ్బ్యాక్స్లో best feedback?
One of the most important నాకు యునానిమస్గా నాకు ఫస్ట్ మా నాన్నగారు చెప్పిన తర్వాత రాక్ లైన్ వెంకటేష్ గారు చెప్పారు రషెస్ చూసిన తర్వాత. దాని తర్వాత బీవీఎస్ రవి చెప్పాడు, కోనా వెంకట్ గారు చెప్పారు. నేను అక్కడ విష్ణుని చూడలేదు, నీ కన్నప్పనే చూసాం మేము, నువ్వు గుర్తుకు రాలేదు మాకు అన్నారు. As an actor I think that is the greatest achievement I have got. My father అక్కడ నాన్న ఒకటే అన్నాడు, అరే నాకు అక్కడ ఉండేది నా కొడుకుని మర్చిపోయాను రా నేను అని చెప్పాడు. ఒక మహానటుడుగా ఆయన అది చెప్పాడంటే it's one of my greatest achievements. And నాకు మీరందరూ అగ్రీ చేయొచ్చు, అగ్రీ చేయకపోవచ్చు, I believe one of the greatest directors of my generation Ram Gopal Varma గారు. ఆయన ఈరోజు నాకు ఒక మెసేజ్ పెట్టాడు. చాలామందికి తెలియంది, ఆయనకు కూడా తెలియంది ఏంటంటే, మార్చ్లో నాన్నగారిని కలవడానికి వచ్చాడు ఆయన ఒకరోజు. ఇంట్లో కూర్చుంటే ఆ 4 minutes నేను సినిమా ఏప్రిల్లో పోస్ట్పోన్ చేసింది కూడా ఆయన ఒక కామెంట్ ఇచ్చాడు, దానివల్లే పోస్ట్పోన్ చేశాను. మార్చ్లో ఆయనకి ఆ 4 minutes making release చేసింది చూపించాను. చూపించిన తర్వాత నాన్నగారు అందరూ చేసిన తర్వాత బీవీఎస్ రవి అన్నాడు, సార్ నేను సినిమా మొత్తం చూశాను సార్, ఎక్స్ట్రాడినరీ సార్, గ్రాఫిక్స్ లేకుండా చూశాను సార్, అది కానీ వస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్ సార్ మూవీ అది ఇది.